మన దేవుడు మన కోసం మానవునిగా పుట్టి అవమానాలు భరించారు, మన రక్షణ కోసం, మన విడుదల కోసం, మన ఆశీర్వాదం కోసం. మహాదేవుడు చేసిన త్యాగంలో అనేక కోణాలలో ఒక కోణం ఏంటంటే మన కోసం, మనల్ని ప్రేమించి మన కోసం ఆయన అవమానాలు భరించారు. ఈ స్తుతి చెప్పేటప్పుడు మనం ఓన్లీ జస్ట్ ఆ ఒక్క లైన్ చెప్పేసుకుని వెళ్ళిపోతే అది ఆర్టిఫిషియల్ అవుతుంది. రెండు తల్లిదండ్రుల పిల్లల గురించి చెప్పేటప్పుడు నీకేం తెలుసండి, మావాడు ఎంత కష్టపడ్డాడు తెలుసా ఈ ఉద్యోగం రావడానికి, ఎంత కష్టపడితే ఈ రోజు ఆఫీసర్ పోస్ట్ అయిందో అని చెప్తూనే ఏడ్చేస్తా ఉంటారు. చెప్తూనే ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఉద్యోగం వచ్చింది కదా అని ఎదురు వాళ్ళు అంటే, నీకేం తెలుసండి రాత్రులు నిద్ర లేకుండా అన్ని గుర్తొస్తున్నాయండి నాకు చెప్తుంటే. పిల్లల మీద ఉన్న ప్రేమ, ఏ వ్యక్తి గురించి చెప్తున్నారో ఆ వ్యక్తి మీద ఉన్న ప్రేమ ఒక లైన్ చెప్పినా ఆ ఒక్క లైన్లోనే అన్ని గుర్తుకొస్తున్నాయి. ఏడుపు వస్తుంది, బాధ వస్తుంది, అన్ని వస్తున్నాయి. అది ప్రేమకు గుర్తు. అయ్యో నా తండ్రి నా వల్లే కదా అని ఏ ఫీలింగ్ లేకుండా ఆర్టిఫిషియల్ గా చదువుకుని వెళ్ళిపోతే అసహ్యంగా ఉంటుంది. అది కరెక్ట్ కాదు. మనం ఆ లైన్ లో ఉన్న భావాన్ని అర్థం చేసుకొని అసలు ఎన్ని అవమానాలు భరించారు, ఎన్ని రకాలుగా భరించారు, ఎంతమంది చేత అవమానాలు భరించారు, ఎందుకు భరించారు, ఎలా భరించారు, అదంతా క్లారిటీ ఉండాలి మనకి. ఆయన్ని ఊహించుకుంటూ ఏడుస్తూ అయ్యో నా దేవుడు నా తండ్రి కాబట్టే కదా నా కోసం అవమానం భరించారు, అదే వేరే వాళ్ళు నా కోసం భరించరు కదా, నేను చేసిన పాపాన్ని బట్టి నాకు రావాల్సిన అవమానం ఆయనకు వచ్చిందేంటి అని ఇదంతా ధ్యానిస్తూ, ఆలోచిస్తూ, ప్రేమిస్తూ, తగ్గించుకుంటూ, కృతజ్ఞతతో కన్నీళ్లు కారుస్తూ మనం నిత్యం అలా చెప్పగలిగితే ప్రపంచానికి మనం ఆశీర్వాదంగా మారిపోతాం. కాబట్టి దయచేసి ప్రియ దేవుని పిల్లారా, దేవుడు మన దగ్గర నుంచి ప్రేమను ఎదురు చూస్తున్నారు. స్తుతించేటప్పుడు మనం ఎంతగా ప్రేమ కలిగి ఉంటున్నాం, ఎంతగా ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకొని మన మనసు విలవిల్లాడిపోతుంది. అదంతా చూసిన దేవుడు మురిసిపోతారు. నా బిడ్డ చూసావా నా త్యాగాన్ని గుర్తు చేసుకుంటుంది, నా బిడ్డ చూసావా నా కష్టాన్ని గుర్తు చేసుకుంటుంది, నా బిడ్డ చూసావా నేను పడ్డాయి అన్ని గుర్తు చేసుకుంటుంది. మన ఎయిమ్ ఒకటే, మన టార్గెట్ ఒకటే, మన దేవుని సంతోష పెట్టాలి. మనం మనుషులను సంతోష పెట్టకోరుచున్నానా, నేను దేవుని సంతోష పెట్టకోరుచున్నానా అని పౌలు అంటాడు. పౌలు బాగా తెలుసు ఎవరిని సంతోష పెట్టాలి, మనల్ని రక్షించిన దేవుని మనం సంతోష పెట్టాలి. ఆ సంతోష పెట్టడంలో ఒక భాగం ఏంటంటే త్యాగాన్ని ధ్యానిస్తూ, అర్థం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఏం జరిగింది, ఎన్నిసార్లు అవమానించబడ్డారు, ఏ రకంగా అవమానించబడ్డారు, ఎవరెవరి చేత అవమానించబడ్డారు, ఏ సందర్భంలో అవమానించబడ్డారు, ఆ అవమానం చిన్నదా పెద్దదా, ఇవన్నీ రావా మన జీవితంలో? మనం అనుకోమా, పర్లేదు లేరా చిన్న అవమానమే, మరి ఆడితో పోతే వీడు మరీ దారుణంగా అవమానించాట, ఆడు కొంచెం అవమానంతోనే వీడు పది మాటలు తిట్టాడు నన్ను. అవమానాల్లో లెవెల్స్ ఉంటాయా లేదా? మరి చూడండి, ఇవేమీ లేకుండా నా పాపాల నిమిత్తం అవమానాలు భరించిన యేసయ్య అని చెప్పేస్తే ఏముండదు. మన కోసం యేసయ్య అవమానాలు భరించారా? ఎన్ని భరించారు? ఎలా భరించారు? ఎవరి ఎదుట భరించారు? ఎంత ఘోరంగా భరించారు? వాక్యపు వెలుగులో చూపిస్తాను చూడండి ఫాస్ట్ గా. హెబ్రీ పన్నెండు రెండు.
మనము ప్రతి భారము సులువుగా చిక్కులునట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసయ్య వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి.
అవమానము నిర్లక్ష్య పెట్టి అంటే అవమానించబడ్డారు ఆయన. స్పష్టంగా వాక్యంలో ఉంది, నేనేదో కల్పించి చెప్పేది కాదు, కానీ ఆయన అవమానించబడ్డారు మన కోసం, మన రక్షణ కోసం, మన విడుదల కోసం. మర్చిపోవద్దు. మత్తయి సువార్త పదకొండు పంతొమ్మిది.
మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక, ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకరులను పాపులను స్నేహితుడని వారనుచున్నారు.
ఇక్కడ చూడండి ఎలాంటి మాటలు భరించాల్సి వచ్చింది. మూలానికి వెళ్దాం మనం. ఎందుకు ఆయన వచ్చారు, ఎందుకు అవమానించబడుతున్నారు, ఎవరి కోసం? నా దేవుడు నా కోసం భూమి మీదకి వచ్చి నా కోసం అవమానాలు భరించారు అని వ్యక్తిగతంగా మన కోసం అనకూడదు. స్వతంత్రించుకొని నా కోసం నా దేవుడు నన్ను ప్రేమించి నేను చేసిన చెడిపోయిన పనుల వల్ల అవమానాలు భరించారు. ఇక్కడ చూడండి, మాట్లాడుతూ ఆయనే అంటున్నారు, కొంతమంది నన్ను తిండిపోతు అంటున్నారు. ఎవరిని పట్టుకొని ఎవరు తిండిపోతు అంటున్నారు? సృష్టికర్తని పట్టుకొని, విశ్వ నిర్మాతను పట్టుకొని ఆయన చేత పోషించబడుతున్నాం. మనుషులు వచ్చి ఏ నువ్వు తిండిపోతువే, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి, అవమానం అంటారు. ఆయన తిండిపోతే ఏంటి? ఆయన తిండిపోతే అయితే పన్నెండు గంటలకి సమరస్యని రక్షించడానికి ఆకలి వేస్తున్నా కూడా ఆయన ఏం చేశారు? ఆహారాన్ని పక్కన పడేశారు. మామూలుగానే ఆయన తిండిపోతు కాదు, అసలు ఆయన తిండికి నిద్రకి అసలు ప్రాధాన్యత ఇవ్వలేదు భూమి మీద మానవునిగా శరీరంతో ఉన్నప్పటికీ. అంతసేపు దేవుని రాజ్యం కట్టాలి, ప్రజలు రక్షించబడాలి, తన పిల్లలంతా విడుదల, ఇదే ఇదే పనిలో ఉన్నారు తప్ప ఆయన తిండికి శిష్యులు వచ్చి ఆహారం నా కడుపు నిండిపోయింది నేను తినేసానంటే ఎవరో ఇచ్చారేమో ఈ లోపల మా గురువు గారికి అనుకున్నారు. నా తండ్రి పని చేయటమే నాకు ఆహారము పానీయము అని ఆయన చెప్తారు అక్కడ. కాబట్టి ఈ నాలుగు సువార్తల్లో చదివితే ఆయన ఎక్కడా తిండికి ప్రాధాన్యత ఇచ్చినట్లేదు. ఇప్పుడు చూడండి, కానీ అలాంటి ఆయన పట్టుకుని ఏమంటున్నారు? తిండిపోతువయ్యా నువ్వు,
వీడు తిండిబోతును మద్యపానియు.
మద్యపానం తాగుతాడు, మందు కొడతాడు, తిండిపోతాడు, ఎక్కడ పడతాడు తినేస్తాడు, వీడు ఏంటండి అవన్నీ వీడు వాడనే అన్నారు అందరూ ఆడికి వచ్చినప్పుడు. అంతేగాని అయ్యగారు నేను పిలవలేదు. ఈరోజు మమ్మల్ని అయ్యగారు అంటున్నారు కానీ దేవుని పట్టుకొని వాడు వీడని అవమానించారు. ఎంత దారుణం! అలా ఒకసారి జరిగిందా, రెండుసార్లు జరిగిందా చూసుకోండి నాలుగు సువార్తల్లో. భయంకరంగా లెక్కలేని సార్లు అవమానించారు. ఎందుకు ఇదంతా? ఎవరి కోసం? మన కోసం, నా కోసం, నీ కోసం, నా రక్షణ కోసం, నీ రక్షణ కోసం, నా విడుదల కోసం, నీ విడుదల కోసం ఆయన అవమానాలు భరించారు. మనం తప్పు చేసినప్పుడు ఏమైనా ఒక మాట అంటేనే భరించలేము మనం. తప్పు చేస్తే ఒక మాట ఎదుటోళ్ళు అంటే, తల్లిదండ్రులైనా సేవకులైనా ఉద్యోగంలో మేనేజర్ అయినా అంటే భరించలేము మనం. ఆయన మహాదేవుడై ఉండి మట్టి మనుషులు తిట్టినప్పుడు, అవమానించినప్పుడు ఆయన భరించారండి. ఆయన మనసు భరించింది, ఆయన ఓర్చుకున్నారు. ఎందుకు తెలుసా? మన రక్షణ కోసం. సో ఇంకో సందర్భం చూద్దాం. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు.
ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరల గుంపుకూడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి.
ఇంటి వాళ్ళు వచ్చి ఏం చేశారంటే, ఏమంటున్నారంటే, దానికి ముందు ఏం చేశారు ఆయన? మతి చెల్లించిన పని ఏమన్నా పిచ్చి పిచ్చి పనులు ఏమైనా చేశారా? ఏం చేశారు? ప్రజలను బాగు చేస్తున్నారు. ఎందుకు? దానిపైన సందర్భం ఏంటి అసలు?
ఆయన ఇంటిలోకి వచ్చినప్పుడు జనులు మరల గుంపుకూడి వచ్చిరి గనుక
ఆయన ఇంట్లోకి వచ్చిన జనాలు ఎందుకు వస్తున్నారు? ఆయన కార్యాలు చేస్తున్నారు కాబట్టి. ఆయన స్వస్థతలు చేస్తున్నారు, చనిపోయిన లేపుతున్నారు, కుంటి వారికి నడిపిస్తున్నారు, మూగ వారికి మాటేస్తున్నారు, జ్వరాలకు తగ్గిస్తున్నారు, సమాధాన పరుస్తున్నారు. కార్యాలన్నీ అయ్యే కదండి ఇంకా పొద్దు లేచి నుంచి. కాబట్టి జనాలు ఫుల్గా వచ్చేసారు. ఈ జనాలు ఫుల్గా వచ్చేటప్పటికి ఇంట్లో వాళ్ళందరూ చూసి మసిపూసి ఏమన్నా మారేడుకే చేస్తున్నాడు, ఎందుకు వస్తున్నారు జనాలు ఎంతమంది? చేసే పనులు జనాలకు అర్థం కావట్లా. వీడికి మతి చెలించింది, మతిపోయింది వీడికి, అదే అంటున్నారు.
ఆయన ఇంటి వారి సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి.
పట్టుకుంటానికి వెళ్ళారంట. ఎందుకని? వీడికి పిచ్చి పట్టింది, వీడు ఇలాగే ప్రవర్తిస్తాడు అందరి ముందు, రేపు పొద్దున ఇంకేం చేస్తాడో, పదండి పిచ్చోడు పిచ్చోడిని పట్టుకుంటానికి వెళ్తారు చూసారా. ఇంట్లో వాళ్ళు యేసు ప్రభు వారిని, సాక్షాత్తు మహాదేవుణ్ణి పిచ్చోడిని పట్టుకుంటానికి వెళ్ళినట్టు పట్టుకుంటానికి వెళ్ళారంట. ఎంత అవమానం! ఆ మాట ఏంటండి? మతి చెలించడం ఏంటండి? బాగు చేస్తున్నారు జనాల్ని, జీవితాన్ని కడుతున్నారు, నరకం నుండి తప్పిస్తున్నారు. మతి చెలించకపోయినా మతి చెలించిందని చెప్పి ఆయన ఘోరంగా అవమానిస్తున్నారు అందరు. అంత దారుణమైన వ్యక్తులు ఏంటంటే ఎందుకు అరుస్తున్నారు, ఎందుకు అరుచుకుంటాం, ఎందుకు పరిగెత్తుకుని వెళ్తున్నారు పట్టుకుంటాను యేసు ప్రభు వారిని? ఆడికి మతి చెలించింది. ఎందుకంటే ఎంత అవమానం! దేవుడు రోషం గల దేవుడు, సృష్టికర్త, విశ్వనిర్మాత, సర్వశక్తిమంతుడు ఆయన నీకోసం నా కోసం ఉండి వెళ్ళిపోవాలి. ఎవ్వరు భూమి మీద ఇప్పటి వరకు నన్ను కన్న తల్లి గాని, నా తండ్రి గాని, బంధువులు, స్నేహితులు కట్టుకున్న బా ఎవ్వరు నా కోసం భరించని మీరు ఒక్కరే భరించారు తండ్రి అని ఏడుస్తూ, ఏదో తప్పదో పని అయిపోతే ఆశీర్వాదం వస్తుందని దరి ఆశీర్వాదం వద్దంటే వస్తుంది దేవుడు మన ప్రేమిత, అది కాదు పక్కన పెట్టాడు. నా జీవితంలో ఎంతో మంది నన్ను అవమానించారు నలభై ఐదేళ్ళు. అవి గుర్తొస్తే నా ప్రాణం విలవిల విలవిల విల్లాడిపోతాను. కొన్నిసార్లు కొన్ని అవమానాలు కొన్ని సంవత్సరాలు పట్టింది బయటకు రావడానికి. మరి ఆయన వైపుకి వెళ్ళి ఆయన బాధను అర్థం చేసుకొని ఎంత భరించారు, ఎలా భరించారు, ఇంట్లో వాళ్ళు అవమానించడం ఏంటి, దారుణంగా అవమానించడం ఏంటి. ఇప్పుడు చూడండి, అక్కడితో అయిపోలేదు. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై.
ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి.
సైనికులు అప్పగించబడ్డారు యేసు ప్రభు వారు మన కోసం, మన పాపాల నిమిత్తం. అక్కడ ఏం జరిగింది? ఉమ్మి వేసి ఒక రెల్లును తీసుకొని దానితో ఆయన పేట్ మన తల మీద కొట్టి, ఎరా యూదులకు రాజన్నావు, రాజదండం లేకపోతే బాగోదు నాన్న, బంగారం ఇదిగో ఈ రాజదండం చూసావా పట్టుకో అని ఎగతాళి చేస్తున్నారు, అవమానిస్తున్నారు బహిరంగంగా. అందరూ చూస్తూ ఉండగా రెల్లు తీసుకుని నెత్తి మీద కొట్టారంట. ఏది నీ రాజదండం? ఇదిగో మేము తెచ్చాం, నువ్వు కంగారు పడమాకు. ఏది నీ కిరీటం? ఇదిగో మేము తెచ్చాం మూల కిరీటం. ఎంత ఘోరమైన అవమానం ఆలోచించిన వర్ణించడం కుదరదండి. మట్టి మనుషులుగా మనల్ని, పాపాత్ములైన మనల్ని ఎవరైనా చిన్నోళ్ళు అవమానిస్తే, అరే ఆడి బచ్చాగాడు నా ముందురా, అరే చిన్నోడ్రా నా ముందు, అని నన్ను అవమానించండి, విలవిల విలవిల ఆడిపోద్ది మనసు. దేవుడు ముందు మనుషులు ఏ పాటి వాళ్ళు? మరి ఆయనకి ఎలా ఉంటది? వీళ్ళేంటో నేను సృష్టించిన జనం కదా, వీళ్ళేంటి నన్ను అవమానిస్తున్నారు? ఎంత గాయమై ఉంటుంది, ఎంత బాధ కలిగి ఉంటుంది, ఎంత ఏడ్చుంటారు లోపల. మీలో పనికిమాల డౌట్ ఒకటి వస్తుంది కొంతమంది, ఆయనకి ఇష్టమయ్యే కదండి భరించారు, ఆయనకి ఇష్టమయ్యేగా, ఆయన ఇష్టమయ్యేగా వచ్చారు. సరే, ఆయనకి ఇష్టమైతే బాధ కలగదా? బాధ కలిగినట్టు ఎక్కడ కనబడలేదా? వాడు చూడండి షాక్ అయిపోతారు. భోజనం చెప్తాను. యోహాను ఎనిమిది నలభై ఎనిమిది. అందుకు యూదులు ఆ
నీవు సమరయుడవను, దెయ్యము పట్టిన వాడవను అని మేము చెప్పు మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా, యేసయ్య, నేను దెయ్యము పట్టిన వాడను కాను, నా తండ్రిని ఘనపరచువాడను, మీరు నన్ను అవమానపరచుచున్నారు.
ఆ అని బాధ కలగలేదా? ఆ మాట ఎందుకంటారు? నన్ను అవమానిస్తున్నారు అని ఫ్రెండ్స్ అంటారు చూసావా, రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా, అవమానిస్తున్నావు ఏంటా నన్ను అని మనం అంటాం చూసావా. బాధ కలిగితేనే, సంతోషం కలిగితేనే. మరి అక్కడ సందర్భంలో ఆయన మౌనంగా ఉండే, అలాగే నేను ఇష్టపడి వచ్చాను కదా అనొచ్చుగా. ఎంత ఇష్టపడి వచ్చినా బాధ బాధే. నేను మీకు చాలాసార్లు ఎగ్జాంపుల్ చెప్పాను, అది ముద్ర వేసుకోండి, ప్రజలు కూడా చెప్పండి. చాలా మంది ఇలా అంటారు, ఇష్టపడి వచ్చారు కానీ ఏం బాధపడలేదు, సంతోషంగానే భరించారు. ఒక ఆడది పిల్లల్ని కనాలంటే నవమాసాలు మొయ్యాలి. అది ఆవిడికి పెళ్ళి అవ్వకముందు చిన్నప్పటి నుంచి చూస్తానే ఉంటది. వేరే వాళ్ళు గర్భిణీగా ఉన్నప్పుడు ఎంత నరకం అనిపిస్తారు. ఇప్పుడు అన్ని చూసింది, చూసి పెళ్లి చేసుకుంది. ఫస్ట్ బిడ్డని మోస్తున్నప్పుడు నొప్పులు వస్తున్నప్పుడు, ఏ రమ్మాకు తెలిసేగా నువ్వు పిల్లలు కన్నావు నవమాసాలు ఎందుకు అరుస్తున్నావు? అరే తెలిస్తే మాత్రం నొప్పి రాదా? ఇష్టపడి నాకు పిల్లలు కావాలి కాబట్టి నేను కంటున్నాను, నేను గర్భాన్ని మోస్తున్నాను, అయితే మాత్రం బాధ రాదరా, నొప్పి రాదా? యేసు ప్రభు వారు తెలిసే వచ్చారు, ఇష్టపడే వచ్చారు. ఆయన ముందే తెలుసు దేవుడు కాబట్టి మానవునిగా వెళ్తే అవమానిస్తారని తెలుసు, గాయం చేస్తారని తెలుసు, ఎగతాళి చేస్తారు, కొడతారని తెలుసు. కానీ తెలిసినా వచ్చినా బాధ బాధే. ఆ క్షణం మనసు గాయం అవుద్ది, బాధ వస్తుంది, వేదన వస్తుంది. కాబట్టి మన కోసం ఆయన భరించారు అవమానాలు, తట్టుకున్నారు, ఓర్చుకున్నారు. బాధ కలిగిన మీరు ఎందుకు నన్ను అవమానిస్తున్నారు? కోపం వచ్చినట్టుంది, ఆయన బాధ కలిగినట్టుంది, అందుకని ఆ పదం వాడుతున్నారు. యేసయ్య నేను దెయ్యం పట్టిన వాడను కాను, నా తండ్రిని ఘనపరచువాడను, మీరు నన్ను అవమానపరుస్తున్నారు. ఇప్పుడు దాకా ఎన్ని రకాలుగా అవమానించారు, ఎవరెవరు అవమానించారో చూసాం. అసలు ఆయన ఎవరు? యెషయా గ్రంథం తొమ్మిది ఆరు.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని.
ఎవరు మన కోసం అవమానాలు భరిస్తున్నారు? సామాన్యమైన వ్యక్తి అల్పుడు ఆయన ఏమన్నా మామూలు ఆర్డినరీ పర్సనా? కాదు కదా. ఆశ్చర్యకరుడు ఆయన పేరు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఏం దేవుడు? బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి ఆయన పేర్లండి. ఇప్పుడు బలవంతుడైన దేవుడు బలహీనమైన మనుషులు అవమానిస్తున్నప్పుడు ఏం చేయాలి? ఎదిరించాలి, కొట్టాలి. కొట్టగలరు, మహిమతో చంపేయగలరు. మనల్ని ఎవడైనా అవమానిస్తే మనం ఏం చేయలేము, మనకంటే బలవంతులైతే. ఇప్పుడు ఆయనకంటే బలవంతులు ఎవరైనా ఉన్నారా? బలవంతుడైన దేవుడు ఆయన. కొట్టాల్సిన అవసరం లేదు, కళ్ళతో చూస్తే వెళ్ళిపోతారు కింద. ఆయన కోపం రేగినప్పుడు, కోరహు మీద కోపం రేగినప్పుడు ఏం జరిగింది? భూమి నెరవేర్చి మింగేసింది. మోషే జోలికి వస్తేనే కోపం వస్తే భూమి నెరవేరిస్తే మింగేస్తే కోరహుని ఆయన్నే పట్టుకుని డైరెక్ట్ నువ్వు దెయ్యాలకి అధిపతయ్యా, తిండిపోతాయ్యా, ఏంటి వేషాలు వేస్తున్నావు అన్నప్పుడు ఆయనకి ఎంత కోపం వస్తుంది అనే లోపల ఆయన మరణానికి అప్పుడు పాతాళానికి పంపాడు. శక్తి లేక కాదు, మీకు ఇక్కడ ఇంపార్టెంట్ విషయం, మనం శక్తి లేక భరిస్తాం అవమానాలు. ఆయన సర్వశక్తి మంతుడైన భరించారు నీకోసం. ఆయన సర్వాధికారి అయ్యుండి భరించారు. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన ఎదురు తిరగలరు, కొట్టగలరు, చంపేయగలరు దేవుడిగా. కానీ ఇష్టపడి నీ రక్షణ కోసం నువ్వు చేసిన పాపాలకి శిక్షగా ఆయన అవమానాలు భరించారు. ఎంత ప్రేమ అండి, ఎంత పిచ్చి మనం అంటే. ఈ త్యాగాన్ని ధ్యానించినప్పుడు హృదయాలు కదిలిపోవాలి, కరిగిపోవాలి. ఇక దేవునికి మనం దాసులుగా మారిపోవాలంతే. దేవుడికి పిచ్చి పట్టేయాలి మనకంతే. ఆ లైన్ ఒకటే, కానీ నా కోసం, నా రక్షణ కోసం మీరు అవమానాలు భరిస్తే నేను ఈరోజు రక్షించబడ్డానయ్యా. ఎన్ని పడ్డారయ్యా, ఎంతమందితో పడ్డారయ్యా, ఎన్నిసార్లు భరించారయ్యా. అటు చూస్తే సైనికులు అవమానించారు రెల్లుతో కొట్టి, ఇటు చూస్తే ఇంట్లో వాళ్ళు అవమానించారు, అటు చూస్తే పరిసయ్యులు వచ్చి అవమానించారు. ఒకళ్ళు కాదు, ఒక కేటగిరీ కాదు, అన్ని రకాల ప్రజలు ఆయన అవమానించారు. ఆయన వాళ్ళు అవమానించారు, శత్రువులు అవమానించారు, బంధించబడిన సైనికులు అవమానించారు. చివరికి శిష్యుడు చేయబట్టుకుని గద్దిస్తాడు, అదే అవమానించడమే వేరే శిష్యుల ముందు. అన్ని రకాల వాళ్ళు అన్ని రకాల సందర్భాల్లో లెక్కలేని సార్లు అవమానించారండి. ఒకసారి కాదు, ఒకళ్ళు కాదు, అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఆయన బాధ కలిగినా, ఆయన కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంది ఎందుకు తెలుసా? నీ రక్షణ కోసం, నీ విడుదల కోసం, నీ ఆశీర్వాదం కోసం. ఎంత ప్రేమించారు నీ తండ్రి, ఎవరు భరిస్తారు నీ కోసం? అంతగా అవసరమైతే తల్లిదండ్రులే ఇంట్లో తోసేస్తారు. అలాంటి పరిస్థితి నీ కోసం అవమానాలు, అపహాస్యం భరించే స్థాయి ఎక్కువైతే కొంతవరకు భరించి ఆ తర్వాత నిన్ను వదిలించుకుంటారు.
అవసరమైతే కుటుంబంలోంచి బంధాన్ని కూడా కట్ చేసేసుకుంటారు కొంతమంది. కానీ నీ కోసం ఆయన భరించారు. నేను ఒక మాట అనలేదు. ఇప్పుడు విషయం ఏంటంటే, మన దేవుడు, మన తండ్రి రక్షకుడు యేసుప్రభు వారు అనేక రకాల అవమానాలు భరిస్తే, శక్తిమంతుడు అయ్యుండి భరిస్తే మనకి ఈ రక్షణ వచ్చింది. అయితే ఇక్కడ విషయం ఏంటో తెలుసా? మనల్ని రక్షించడానికి ఆయన అవమానించబడ్డారు. ఇప్పుడు ఆయనకి పది రెట్లు బాధ ఏంటో తెలుసా? మనం రక్షించబడిన తర్వాత కూడా ఆయనకు అవమానం ఆగలేదు. మనల్ని రక్షించడానికి ఒకప్పుడు ఆయన అవమానించబడ్డారు, అది ఆయనకు ఆనందమే. ఎందుకని? నా బిడ్డలు రక్షించబడ్డారు, నా కొడుకు రక్షించబడ్డారు, నా కూతురు. కానీ ఇప్పుడు మనల్ని బట్టి, ఇప్పుడు మనం రక్షించబడిన ఆయనకు సంతోషం కలగాలి, ఆయనకు ఆనందం కలగాలి. కానీ ఇప్పటికీ ఆయనకు అవమానం జరుగుతూనే ఉంది, జరుగుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు ఆరు.
దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు.
బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు. దేవుని కుమారుడు మరలా సిలువ వేయచ్చు. చూడండి, ఎవరైతే నేనైనా మీరైనా మనం మళ్ళీ పాపాలు చేసి రక్షించబడ్డామని చెప్పి, దేవుళ్ళో ఉన్నామని చెప్పి తప్పుడు పనులు, నీచమైన పనులు, అపవిత్రమైన పనులు, మోసాలు, అన్యాయాలు చేస్తే మరలా మనం ఆయన్ని మన పాపాల చేత సిలువ వేస్తూ అందరి ఎదుట, అరే ఈ దేవుడు బిడ్డ అంట, వీడు చేసే పనులు, వీడు చేసే యాషాలు, వీడు చేసే మోసాలు, అరే నువ్వా, నువ్వు యేసు ప్రభువా, నువ్వా నువ్వా చీ, మీ దేవుడు ఇదేనా? అన్యులేదుట ఆత్మీయులేదుట అవమానమే దేవుడు. ఎందుకని ఇప్పుడు దేవుడు బిడ్డలంగా మనం దేవుడు రక్తం కొనుక్కున్నారుగా, దేవుడు తాలూకా కదా. మనం చేసే ఏ పాపమైనా, ఏ రహస్య పాపమైనా అది ఖచ్చితంగా దేవునికి అవమానమే. ఇప్పుడు ఎంత దారుణం అంటే, ఒకప్పుడు మనల్ని రక్షించడానికి ఆయన అవమానం భరించారు. మనల్ని రక్షించిన తర్వాత కూడా ఎప్పటికీ ఆయనకి అవమానమే. అప్పుడు మన వల్ల ఆయనకు అవమానమే, ఇప్పుడు మన వల్ల ఆయనకు అవమానం. రెండవ సమూయేలు పన్నెండు పద్నాలుగు వచనం చూడండి జాగ్రత్తగా.
అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక.
ఇది చూడండి, ఒక మర్మంలాగా ఉంటది. దావీదు పాపం చేశాడు. దావీదు బత్షెబాను తీసుకొచ్చి పాపం చేశాడు, ఊరియాని చంపించాడు. ఆ సందర్భంలో ఒక ప్రవక్త వచ్చి దేవుడు ఆత్మగల ఏం చెప్తున్నా తెలుసా? ఈ పాపం చేయటం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి. మనం చేస్తున్న పాపాల వల్ల శత్రువు అయిన సాతానుకి మనుషులకి మనం అవకాశం ఇచ్చి మన దేవుని అవమానిస్తున్నట్లు. అక్కడ ఏముంది? యెహోవాను దూషించుటకా లేకపోతే నిన్ను దూషించడానికనుందా? అది సమస్య. ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఎంత గాయం వద్దంటే, మనం పాపం చేస్తే, మనం బరి తెగిస్తే సాతానుగాడు నా జరిగిందా నీకు, కొన్నావుగా రక్తం ఇచ్చి బాగా చేస్తున్నాడా, బాగా అవమానిస్తాడు, చాలా దారుణంగా మాట్లాడతాడు. అప్పుడు మన వల్ల అవమానమే, ఇప్పుడు మన వల్ల అవమానం. మనం సంతోష పెడతామని పూర్తిగా ఆయన వలే మారి ఈ భూమి మీద జ్యోతుల వలె వెలుగుతామని, క్రీస్తు స్వారూప్యంతో క్రీస్తు బిడ్డలని ప్రపంచానికి మనం మాదిరిగా ఉంటామని మన కోసం అంత త్యాగం చేస్తే, ఆ త్యాగం వర్ణించడానికి ఎవరి వల్ల కాదు. ఆయన అలా ఆశపడ్డారు. కానీ ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే, మనం పాపాల వల్ల, మన అపవిత్రత, అహంకారం వల్ల, గర్వం వల్ల, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం వల్ల, నీచ పనుల వల్ల మన దేవుడికి ఇప్పటికీ అవమానమే మన వల్ల, ఇప్పటికీ గాయమే, ఇప్పటికీ దూషణ మన వల్ల ఆయనకి. ఆలోచించండి. దేవుని ముగిస్తున్నాను. త్యాగాన్ని ధ్యానించుకునే కృప ఇచ్చారు. ప్రతి కోణం చాలా విలువైన కోణం. ధ్యానిస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఫాస్ట్గా చదవాలని కాదు, అది ఆలోచిస్తూ చదవండి. ఒక్కొక్క స్తుతి చెప్పేటప్పుడు గుర్తు చేసుకుంటూ ఆయన మన కోసం, నీ కోసం ఎంత త్యాగం చేశారు, నీ పాపం ఎంత నీచమైంది, ఎన్ని కోణాల్లో నువ్వు దేవుణ్ణి బాధ పెట్టావు, నీ పాపం వల్ల ఆయనకి ఎంత అవమానం వచ్చింది, ఎన్ని గాయాలు, ఎన్ని శ్రమలు భరించారు అని ఇదంతా ఊహించుకుంటూ నువ్వు స్తుతిస్తే ఆయన నీ మీద కనికరం చూపిస్తారు, నీ మనసు మారుస్తారు. ఎటువంటి పాపానైనా రక్తం కడిగేస్తుంది. యేసే రక్తం జీవం చేత నీకు జయం వచ్చేస్తాయి యేసే. దయచేసి మీ అందరిని ప్రేమతో చెప్తున్నాను, మీకు బలహీనతలు ఉన్నాయని నాకు తెలుసు. కాబట్టి అవి పోవాలి అంటే రోజు త్యాగాన్ని ఇలా స్లోగా, నా పాపాల నిమిత్తం నా కోసం అవమానాలు భరించిన యేసయ్య, అక్కడ ఒకటి ఆగండి, గుర్తు చేసుకోండి. ఇప్పుడు చెప్పినవన్నీ చీ ఎంత దారుణం, నా దేవుడు నా కోసం సర్వశక్తిమంతుడై ఉండి, బలవంతుడైన దేవుడై ఉండి ఎన్ని భరించారు, ఎంత భరించారు, నా వల్లే కదా ప్రభు, క్షమించండి అయ్యా. అప్పుడు ఓకే ప్రభు, ఇప్పటికీ నా పాపాల వల్ల, ఎప్పటికీ నా దోషాల వల్ల, నా బరి తెగించిన విధానం వల్ల సాతాను వచ్చి నీ బిడ్డ బాగా చేస్తున్నాడా పాపం, నీ కుమారుడు బాగా చేస్తున్నాడా, ఇప్పటికీ మీరు అవమానించబడుతున్నారయ్యా, ఇప్పటికీ నా వల్ల మీకు అవమానమే మిగిలింది, మారిస్తే మార్చండి, లేదా చంపేయండి ప్రభు, వద్దయ్యా, ఇంకా నా వల్ల మీరు బాధపడద్దయ్యా, ఇంకా నా వల్ల మీరు దుఃఖపడకూడదు, ఇంకా నాలాంటి వాడు భూమి మీద బతకూడదు. ఒకటి మరణానికైనా అప్పగించండి అయ్యా, లేదా నన్ను పూర్తిగా మార్చి ఏ లోపం లేని వ్యక్తిగా, పాపం లేని వ్యక్తిగా మార్చి మీకు సాక్షిగా జీవించే కృపమని నువ్వు అడగగలిగితే ఆయన ఆనందానికి అవధులుండవు. ఎప్పటికీ ఆయన నువ్వు మారాలని కోరుకుంటున్నారు, నీతో మాట్లాడుతున్నారు ఆయన. నీ పాపం తెలుసు ఆయనకి, నీ దోషం తెలుసు, నువ్వు చీకటి పనులు చేస్తున్నావు అన్నీ తెలుసు ఆయనకి, నీ బలహీనతలు తెలుసు. ఆయన తండ్రి కాబట్టి నువ్వు మారుతావని ఎదురు చూస్తున్నారు. నిన్ను చంపడానికి నిమిషం పట్టిద్ది, నిన్ను మరణానికి అప్పగించడం నిమిషం పట్టిద్ది, నిన్ను రోడ్డు మీద లాగడం నిమిషం పట్టిద్ది, అవమానాలు పాలు చేయడం నిమిషం పట్టిద్ది. కానీ ఆయన అలా చేసే దేవుడు కాదు. పరలోకపు తండ్రి ఆయన నిన్ను త్వరగా ఆ బలహీనత నుంచి బయట తెచ్చుకోవాలనుకుంటున్నారు. నీ యొక్క వ్యసనం నుంచి బయట తెచ్చుకొని నిన్నే గొప్ప వ్యక్తిగా మార్చాలనుకుంటున్నారు. నీ ద్వారా వ్యసనాల్లో ఉన్న వాళ్ళని రక్షించుకోవాలనుకుంటున్నారు. నువ్వు ప్రణాళికలో ఉన్న వ్యక్తి కాబట్టి భరిస్తున్నారు, ఓర్చుకుంటున్నారు.